మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో జలపాతం అందాలు ప్రజల్ని ఎంతగానో ఆకర్షిస్తుంటాయి. అందుకే ప్రకృతి ప్రేమికులు వాటిని చూసి ఆనందించటకు ఇష్టపడుతుంటారు. వారాంతం వచ్చిందంటే చాలు సమీపంలో జలపాతాలను సందర్శించేందుకు వెళుతారు. అలా వెళ్ళిన ఓ నిండు కుటుంబం విషాదం వెంటాడింది. ఒకేసారిగా వచ్చిన వరద ఆ కుటుంబాన్ని బలి తీసుకుంది. సరదాగా జలపాతం చూసేందుకు వెళ్ళిన ఐదుగురిని ఊహించని వరద ముంచేసింది. వీరిలో ముగ్గురు మృతదేహాలు వెలికి తీయగా మరో ఇద్దరు కోసం గాలిస్తున్నారు. ఈ విషాద సంఘటన మహారాష్ట్ర పూణేలో చోటు చేసుకుంది. ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే మహారాష్ట్రలోని ఋతుపవనాలు వర్షాలు కొనసాగుతున్నాయి. వరదలు కారణంగా పూణే జిల్లాలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. ఆదివారం సెలవు దినం కావడంతో పూణేలోని లోనావాలాలోని బుషీ డ్యామ్ జలపాతం వద్దకు పర్యాటకులు భారీగా తరలివచ్చారు. ఈ క్రమంలో బుషీ డ్యామ్ చూసేందుకు వచ్చి ఒక కుటుంబానికి చెందిన ఐదుగురు జలపాతంలో మునిగి మృతి చెందారు. మృతుల్లో ఒక మహిళ, నలుగురు పిల్లలు ఒకేసారిగా వరద చుట్టుముట్టడంతో ప్రాణాలు కోల్పోయారు. ఒకేసారిగా చుట్టుముట్టడంతో వారి ఆ నీటి మధ్య చిక్కుకుపోయారు. సమీపంలోని స్థానికులు వారిని కాపాడేందుకు ప్రయత్నించిన ఫలితం లేకపోయింది. ఈ ప్రమాదాన్ని పూణే ఎస్పీ పంకజ్ దేశ్ముఖ్ ధృవీకరించారు. ప్రమాదం అనంతరం మూడు మృతదేహాలను పోలీసు వెలికి తీసిన తెలిపారు. మరో ఇద్దరు కోసం గాలింపు చర్యలు సాగుతుంటాయి.
रस्सी चाहिए, रस्सी।
पानी कम है।